బ్రహ్మోత్సవాలు వచ్చాయంటే ప్రతిరోజు మనం వినే పేరు మలయప్ప స్వామి. ఈ రోజు మలయప్ప స్వామి తిరువీధిలో ఊరేగారు. మలయప్ప స్వామి భక్తులకు కనువిందు చేస్తూ భక్తులను అనుగ్రహించారు అని వింటూ ఉంటాం. అసలు ఈ మలయప్ప స్వామి ఎవరు? ఆనంద నిలయంలోని స్వామికి మలయప్ప స్వామికి ఉన్న సంబంధం ఏంటనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం శ్రీవారు అర్చకునిపై ఆవాహించి ఆలయానికి ఈశాన్య దిక్కులో ఒక లోయలో రహస్య గుహ ఉంది, అందులో ఉన్న విగ్రహాలను తెచ్చి ఉత్సవమూర్తులుగా పూజా కైంకర్యాలు చేయాలని స్వామివారు ఆజ్ఞాపిస్తారు. ఈ మేరకు అర్చకులు వెళ్ళి గుహలో వెతికి మూర్తులను తెచ్చి ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. లోయలో దొరికారు కాబట్టి మలైక్కని ఉండ్రు పెరుమాల్ అని పిలుస్తారు. మలై అంటే కొండ, లోపల దొరికారు కాబట్టి మలయప్ప స్వామిగా పిలుస్తారు. అప్పటి నుండి ఈ మూర్తికి ఉత్సవాలన్నీ జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో కూడా ఈ స్వామిని ఊరేగిస్తారు. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వాటన్నిటిని మీరు చూడవచ్చు.